అయితే ఇలాగ కొంచెం నీళ్ళు జల్లి పసుపు రాసుకొని పద్మా ముగ్గు రథం ముగ్గు అయితే వేసి రెడీ చేసుకున్నాను.
దగ్గర చెప్పాను కదా సిలిండర్.
సిలిండర్తో స్టవ్ ఉన్నదని, సో ఆ స్టవ్ అయితే పెట్టుకొని నాలుగు వైపులు అయితే పిడకలు సెట్ పెట్టాను అనమాట. సో ఈయనైతే వెలిగించారు. ఇప్పుడైతే తపాలు పెడుతున్నాను. తపాలకైతే పసుపు అది రాసి బొట్లు పెట్టాను అనమాట. అయితే పెట్టాం కదా, ఇప్పుడైతే పాలు వేస్తున్నాం అనమాట. సో చిన్న తపాలు కదా, అందుకని రెండు ప్యాకెట్లు పాలు అయితే సరిపోయాయి అనమాట. పాలు వేసిన తర్వాత అయితే ఆ పిడకలు అయితే కరెక్ట్ బ్యాలెన్సింగ్గా లేవు, అందుకని చెప్పి కొంచెం లెవెల్గా పెడుతున్నాను అనమాట తెప్పాల. సో ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది, తడిసిపోతున్నాం అనమాట ఫుల్గా. పిల్లలు ఇద్దరు అయితే గోల పెట్టేస్తున్నారు ఇంకెంతసేపు ఎంతసేపు అని.
సో పాలు అయితే పొంగడానికి రెడీగా ఉన్నాయి, చూడండి మీరే. ఓం సూర్యాయ నమః. మూడు సార్లు కూడా చాలా బాగా పొంగాయి అన్నమాట పాలు. మీకు సూర్యనారాయణమూర్తి మంత్రం తెలుసా? ఓం మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరభ్యో నమః. ఇది సూర్యనారాయణమూర్తి మంత్రం అనమాట. నేను అరసవిల్లి వెళ్ళినప్పుడు చూశాను. సో పాలు అయితే మాత్రం చాలా బాగా పొంగాయి. అలాగే మా ఇంట్లో కూడా సిరి సంపదలు బాగా పొంగాలని దండం పెట్టుకుంటున్నాను. మీ అందరి ఇంట్లో కూడా ఇలాగే సిరి సంపదలు పొంగాలని దండం పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇలాగ మూడు సార్లు పిడికిలతో బియ్యం తీసి వేస్తాం కదా, సో అలాగైతే వేస్తున్నాం అనమాట నలుగురును. ఓం సూర్యాయ నమః, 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 ఓం సూర్యాయ నమః. నలుగురు అయితే అలాగ పాల్లోనైతే నెయ్యి కలిపిన బియ్యం వేసాము. సో ఇప్పుడు కొంచెం అలాగా చెరుకుగడ్డతో ఆ బియ్యం కలుపుతాం. కొంచెం కలిపిన తర్వాత అన్నం ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడైతే మనం బెల్లం దంచుకున్న బెల్లం ఏమో వేసుకొని ఇంకా దగ్గరికి అయినంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. అదే చెప్పాను కదా తెప్పాలు అటు ఇటు తిరుగుతుందని, అందుకని చెప్పి అయితే నేను తెప్పాలు క్లాత్ పట్టుకొని కలుపుతున్నాను. కానీ కింద పిడకలు వేడెక్కిపోయాయి కదా, అందుకని చెప్పి ఆ క్లాత్కి అంటుకుపోతుంది అనమాట. సో అందుకని అయితే క్లాత్తో పట్టుకోలేదు, మామూలుగా స్లోగా కలిపాను కొంచెం. సో చూసారా చెమటలు అయితే కారిపోతున్నాయి ఫుల్గా. పిల్లల్ని అయితే వెనకతల నీళ్ళలోకి వెళ్ళి కూర్చోమని చెప్పాం. సో ప్రసాదం అయిన లోపలైతే నేను ఇక్కడ రథం అది రెడీ చేసుకుందామని చెప్పి అయితే కూర్చున్నాను అనమాట. దీపం పెడతాను అన్నాను కదా, అందుకని చెప్పి నా ముందు ప్లేట్లో కనిపిస్తున్నారు కదా ఏడు జిల్లేడాకులు అయితే సెట్ చేశాను ప్లేట్లోని. సో ఇప్పుడైతే ఆ రథంకి కొంచెం పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను సూర్యనారాయణమూర్తి ప్రతిమ ఉంటే ప్రతిమ పెట్టుకోవచ్చు అనమాట రథం మధ్యలో తమలపాకు మీద. ప్రతిమ లేని వాళ్ళు ఏంటంటే ఎర్రచందనంతో సూర్యనారాయణమూర్తి లాగా చిన్నది రౌండ్గా చేసి దాన్ని అయితే స్వామివారు అనుకొని పూజ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ అయితే నేను చెప్పాను కదా గోధుమల దీపం అని, దానికైతే గోధుమలు వేస్తున్నాను, దాని మీద రెడీ చేస్తున్నాను.
సో అలా కొంచెం సర్దుతున్నాను అనమాట. కొంచెం గోధుమలో లెవెల్గా ఉంటే మన దీపం కూడా కరెక్ట్గా నించుంటుంది కదా. సో అందుకైతే అలా జాగ్రత్తగా అంతా లెవెల్ చేస్తున్నాను, సర్దుతున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఆల్రెడీ ప్రమిదిలోని నువ్వుల నూనె వేసుకొని ఒత్తి అయితే పెట్టాను అనమాట. సో ఆ దీపం అయితే ఇప్పుడు తెచ్చి అలా గోధుమల మీద జాగ్రత్తగా పెట్టాను. సో చూడండి మీరే. సో ఆ ప్రమిదికి అయితే కొంచెం పసుపు పసుపు కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. సో ఈ ఉత్తి దీపం ఎప్పుడూ వెలిగించకూడదు అనమాట, బొట్టు పెట్టి దీపంకి అప్పుడు వెలిగించాలి. సో ఇప్పుడైతే ఆ రథంకి చుట్టూ పువ్వులతోనైతే రెడీ చేసుకుంటున్నాను. సో స్వామివారికి ఈరోజు ఎరుపు పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. అందుకని నేను అన్నీ ఎరుపు పువ్వులే చుట్టూ పెట్టి రథంకి అయితే రెడీ చేస్తున్నాను. అలా రథంకి అయితే చుట్టూ ఎరుపు పువ్వులతో పెట్టి రెడీ అయితే చేసుకున్నాను అనమాట. సో మనకి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా ఆసనం అది వేసుకొని కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ఏటేటి కావాలో పూజకి అన్నీ అయితే దగ్గర పెట్టుకుంటున్నాను. అష్టోత్తరం బుక్కు, అగ్గిపెట్టి అవి అన్నీను. ఇంకా మనం దీపం నేను ఈయన కలిసి అయితే దీపం వెలిగించాము. నెక్స్ట్ దీపంకి దండం పెట్టుకొని అగరబత్తులు అయితే వెలిగిస్తున్నాను అనమాట. నేను స్వామివారికి అయితే ధూపం సమర్పిస్తున్నాను. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః. ధూపం సమర్పయామి. దీపం ధూపం అయిపోయిన తర్వాత అయితే ఇలా ఒక్కొక్క పువ్వు తీసుకొని స్వామివారికి అయితే సమర్పిస్తున్నాము. సో వీడియో అయితే తన్వి తీస్తుంది అనమాట, అందుకే మా ఫేసెస్ అవి రాలేదు సమంగా. కూర్చో దండం పెట్టుకో అంటే ఏమో లేదు నేను వీడియో తీస్తానని చెప్పి అయితే వీడియో తీస్తుంది. సో ఏమీ అనుకోకండి వీడియో ఇలా వచ్చిందని చెప్పి. సో నెక్స్ట్ అయితే
అయితే సూర్యనారాయణమూర్తి అష్టోత్తరం చదువుతున్నాను. తర్వాత ఆదిత్య హృదయం అండ్ సూర్య అష్టకం అయితే చదువుకున్నాను అనమాట. సో ఫోన్ అయితే కదిలిపోయింది, సమంగా తీయలేదు తన్వి. సో స్తోత్రం, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం అన్ని చదువుకున్న తర్వాత అయితే ప్రసాదాలు ఇలా ప్లేట్లోకి అయితే అమర్చుకున్నాం. చిక్కురాకుల మీద అరటిపండు, ఎర్రదుంపలు, చెరుకు ముక్క, ఇంకా మనం చేసుకున్న పరమాన్నం. సో ఆ కొబ్బరికాయలు కొట్టేసి తాంబూలం అవి అన్నీ సూర్యనారాయణ మూర్తికి అయితే సమర్పించామన్నమాట. సో ఇప్పుడైతే హారతి ఇచ్చేసుకుందాం. ఓం సూర్యాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. సో మీ సంవత్సరంకి అయితే మా రథసప్తమి ఎలా పూజ చేసుకున్నాం. సో మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నాకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే please like, share and subscribe to my channel.